ఈ చరకా సాక్షిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా స్వదేశీ ఉద్యమానికి స్వాగతం పలికిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కరతాళ ధ్వనులతో అందరం స్వాగతం పలుకుదాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఖాదీ సంతకు విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని సామూహిక వందే మాతరంతో ప్రారంభించుకుందాం.
Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదలశోభినీ సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు వేదిక మీద ఉన్న పెద్దలకు ఖాదీ శాలువాతో ఆహ్వానం పలకవలసిందిగా శ్రీ రమేష్ నాయుడు గారిని కోరుతూ ఉన్నాము.